హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని ఆ దేవుడిని అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఇవైతే మాకైతే పొలాలు అయితే కోతలు అయితే అవుతున్నాయండి. మంచి సీజన్ ఇప్పుడు కోతలు అవుతున్నాయి. ఇంకా నేనైతే ఆ కోతలు కోసే వాళ్ళ దగ్గరికి అయితే ఇలా మా ఇంటి దగ్గరలోనే ఉండే పొలంలోకి వెళ్ళి అయితే ఒక గుప్పుడు అయితే తెచ్చుకున్నానండి వాటిని. ఇంకా అవైతే నాకు సరిపోయినంత సైజులో అయితే చాకుతో అయితే కట్ చేసుకున్నానండి. ఇంకా కట్ చేసిందేమో ఆ దీంతో ఆ గడ్డికర్రలతోటి కొంచెం అలా ముడిలా పెట్టేసి ఇంకా దేవుడి మందిరంలో అయితే అలా అయితే పెడుతున్నానండి. ఇంకా ఇవైతే ముందు సంవత్సరం పెట్టినవండి. ఇవి తీసి పక్కన పెట్టేసి ఇప్పుడైతే కొత్తవి అయితే పెడుతున్నానండి. ఈ మార్గశిర మాసంలో ఇలా చేస్తే చాలా మంచిదండి. ఇంకా లక్షవారం శుక్రవారం కాకుండా ఈరోజు బుధవారం కదండి. ఇంకా ఈ రోజు అయితే నేనైతే ఇలా చేశానండి. ఇలా కొత్త పెట్టుకొని చూస్తుంటే మనకైతే ధాన్యలక్ష్మి ఉన్నట్టు చాలా బాగుంటుందండి. ఈ ధాన్యలక్ష్మిని కూడా మనం రోజు కూడా మొక్కుకున్నట్టు ఉంటుందని చెప్పేసి నేను మాకైతే ఇప్పుడే కాదండి, ఫస్ట్ నుంచి చాలా అలవాటు అండి. ఇలా ప్రతి సంవత్సరం కూడా ఇలా కొత్తవైతే మారుస్తాం. ఇంకా పాతవైతే తీసేసి ఇంకా బయట అయితే మొక్కల్లో అయితే వేస్తామండి. ఇంకా అవేమో పక్షులు వచ్చి తింటాయి. ఇలా పెట్టుకుంటే చాలా మంచిదండి. అవకాశం ఉన్న వాళ్ళైతే ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకున్న వాళ్ళు చాలా మంచి జరుగుతుంది. ఇంకా అంతేనండి. నా వీడియోలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్.